Hi friends, welcome to channel. ఈరోజు మీకు బుక్స్ చూపెడుతున్నాను.
ఏ బుక్స్ నీవా? ఇక్కడికొచ్చు, దగ్గరకు వచ్చు, అక్క దగ్గరకు. ఆ, ఒక్కొక్కటి తీ, ఏమేమి రాస్తున్నావు చూపించు. ఆ, ఒక్కొక్కటి చూపించు. ఇదేంటి? ఇదే book?
Five book.
Five book అంటే ఈవీఎస్ఆ? ఏంటి బుక్ అప్పుడే అలా అయిపోయింది? ఆ? నీట్గా ఉంచుకో బుక్ని. చూపించు. ఏయ్, నీ రైటింగ్ చూపించు. ఫాదర్ మదర్ బాగా రాస్తున్నావు నీవి. తిప్పి చూపించు.
నేను చెప్తాను, చూపిస్తా.
ఉమ్, చూపించు. ఎందుకలా చిరిగిపోయింది?
ఏమో అమ్మా.
ఏమోనా, నువ్వు చింపలేదా? మొత్తం ప్రతి బుక్ చింపేశావు.
కాదమ్మా.
ఆ, అవన్నీ నువ్వే రాస్తావా? ఏం చదువుతున్నావు నువ్వు? ఇది ఈరోజే.
యూకేజీ.
Very good. Next ఇంకో బుక్ చూపించు.
ఇంకా
నెక్స్ట్ అదేం book?
Two book.
Two book అంటే తెలుగు.
తెలుగు.
ఓకే. ఆ, ఆ, ఇవన్నీ వచ్చా నీకు?
వచ్చి ఆ ఆ ఈ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఓ ఓ ఔ అం అహ.
చెప్పి ఏంటి? Very good. ఈ
కా ఒత్తుక కా ఒత్తుక ఇన్యా.
ఇవన్నీ ఎంత బాగా రాస్తున్నావు చూడు.
మళ్ళీ తినిపించండి.
ఏ చ చా చెప్పు.
చా ఒత్తు చ చా జా ఒత్తు చ ఇని.
జా. Very good. Next ఏంటి?
టా ఒట్టు ట టా ఒట్టు ట డా ఒట్టు డ అణ.
డా. Very good.
మళ్ళీ
ఏంటి?
ఈ.
ఆ, ఇలా
ఇలా.
రావయ్యి, రాయడం వరకేనా? ఏ గుడ్డని పెట్టారు నీవి నీకు? ఏ స్మైల్ బొమ్మ వేశారు.
స్మైల్ బొమ్మ బొమ్మ దగ్గర కూడా గుర్తు పెట్టాను.
ఇవన్నీ నువ్వే రాసావా?
నువ్వు నేనే.
ఏ స్మైల్ బొమ్మ వేశారు, గుడ్డని రాయలే. బుక్ ఎందుకు ఇలా చేసేస్తున్నావు?
గుడ్డు ఏమో గుడ్డు గుడ్డు బండి.
గుడ్డు కాదు, మిస్టేక్ రాసిందని అలా చేశారు.
ఇది అంటే
ఎన్ని రాసేసావు అప్పుడే? ఇదేంటి?
కా కలం ప్యాన్ గుడ్డు కా
కా కగం.
అది గుడ్డు కాదు కాదు స్పెల్లింగ్.
ఇంకా రాయలేదు గుడ్డని, వచ్చేసిందిగా రాయడం, అందుకని రాయరు. వెరీ గుడ్, అయిపోయింది. భలే రాసేస్తుంది ఈ రోజు వరకు. ఇది ఇది చూపించు.
ఇదిగో
వెరీ గుడ్.
నెక్స్ట్ ఇంకో బుక్.
నెక్స్ట్ ఇంకో బుక్.
ఇదిగో వేరే బుక్ తెస్తాను. త్రీ త్రీ
ఆగు ఆగు తీ తీ. నెక్స్ట్ ఇదేం బుక్? త్రీ బుక్కా? అంటే హిందీ. ఏది హిందీ చూపించు, ఎలా రాస్తున్నావు చూస్తాం. ఏ మళ్ళీ గుడ్ పెట్టారు. Very good.
ఏదే Smile బొమ్మ పట్ల ఇదిగో ఏదో గుడ్డు నేను బొమ్మ పట్ల స్మైల్ బొమ్మ పడతాడు ఇప్పుడు. ఇదిగో
ఏ
స్మైల్ బొమ్మ స్మైల్ బొమ్మ అంటే బాగా రాసాను
అలా ఎన్నొచ్చు. నేను చదివేటప్పుడు మాకు వాళ్ళు హిందీ అలా అప్పుడే ఉండేవి కదా తెలుసా, ఎప్పుడో సిక్స్త్ క్లాస్లో అలా ఉండేవి.
నెక్స్ట్ క్లాస్లో.
వెరీ గుడ్. ఎక్కడి వరకు వచ్చావు ఇప్పుడు?
అమ్మా నేను చేస్తా.
వెరీ గుడ్. ఏంటి చా ఒత్తు చాలోకి వెళ్ళిపోయావా? వెరీ గుడ్. ఈరోజే కదా ఈరోజు. Very good. Next ఇంకో బుక్.
Six book
next ఇదేం బుక్? ఇది my name is K Vyuhitha.
six book. My my name is K Vyuhitha.
Very good.
E E L U R U Eluru.
Eluru.
L R ఏడు.
Very good.
ఇదిగో స్మైల్ బొమ్మ.
ఏ మళ్ళీ స్మైల్ బొమ్మ వేసారా? వెరీ గుడ్. ఇదిగో రాస్తారు నీకు.
ఏ గుడ్డు రాదమ్మా. అది గుడ్డు కాదు, గుడ్డు. ఇదిగో ఇంకో స్మైల్,
ఏ మళ్ళీ
ఇంకొకటి వస్తుంది. ఇదిగో
వెరీ గుడ్. ఇది కూడా ఈరోజు రాస్తుంది కదా. రైటింగ్ భలే ఉంది నీ తల్లి.
స్మైల్ బొమ్మ కాదు ఇది, ఇది స్మైల్ బొమ్మ కాదు. తర్వాత డైరీ వచ్చింది. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత
నెక్స్ట్ ఇదేం book?
One book.
One book అంటే ఇది ఏం బుక్? ఓపెన్ చేయి. తెలుగు వన్ అంటే ఆహా, small letters capital letters alphabets. Okay very good.
Smile బొమ్మ పెట్టాలి.
A well try good అంట.
ఏం రేకుటు ఇప్పుడు నాకు రేపు ఇదిగో ఇరిగిపోయింది. చూపినా చూపినా
ఏ ఇక్కడ గుడ్ పెట్టారా?
ఇది ఏది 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 గుడ్డు
ఇది ఇది వెరీ గుడ్. గుడ్డు ఇదిగో గుడ్డు.
ఇంకొక చూపినా. ఇదిగో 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 ఇదిగో
చాలు ఇంకా చాలు రా. చూసాను అదే అది నేను చూపించంతే చేతి. ఇదిగో స్మైల్ బొమ్మ.
ఇదిగో స్మైల్ బొమ్మ. స్మైల్ బొమ్మ. ఇదిగో ఇంకో స్మైల్ బొమ్మ.
ఏమైంది?
స్మైల్ బొమ్మ. అక్కడ గుడ్డ పట్టింది
ఇంకా లేదు.
ఉంది. అక్కడ చూసాను.
Very good.
అదిగో గుడ్డు వచ్చింది.
ఏ బాగా రాస్తుంది. Very good. ఇది ఈరోజు రాసిన వర్కే. నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్ బుక్
ఏం మ్యాథ్స్ బుక్ రాయలేదమ్మా.
మ్యాథ్స్ వన్ టూ త్రీలా
అవునమ్మా.
చూపించదు నాకు.
ఇదిగో నెంబర్స్.
Very good.
అవునంతే వస్తాను. N N A seven, N N A three, N N A five, N N A four, N N A seven, N N A two.
Good.
Maths book ఇంకా రాయలేదు.
చిరిగిపోద్ది.
బొమ్మలు దేంట్లో? అది డైరీ.
ఎంత బాగా రాస్తుందో చూసారండి. వైట్ పేజెస్ మీద రాయడం రావట్లేదు నిజానికైతే. అసలు ఇలా రాయడం కూడా గ్రేటే, ఎందుకంటే ఎల్కేజీ చదవలేదండి, డైరెక్ట్ యూకేజీలో జాయిన్ చేస్తాము. అందుకని ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్మెంట్ అనేది వస్తుంది. ఇదివరకైతే అసలు రాయడమే వచ్చేది కాదు. అందుకే కొంచెం బుక్ కూడా ఇలా చేసుకుంటుంది తెలియక. జాయిన్ అయ్యి ఒక వన్ మంత్ అవుతుంది అంతే. సో ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాం. నెక్స్ట్ ఇది వచ్చేసి డైరీ. ప్రతిరోజు తను ఏం చేసింది, తనకి ఇచ్చిన వర్క్ ఏంటి, ఇవన్నీ కూడా ఆ డైరీలో నోట్ చేస్తారు.
తీసుకుంటా మమ్మ, తీసుకున్నాను.
సో ప్రతిరోజు కూడా ప్రతిరోజు హోంవర్క్ ఏం చెప్పారు, క్లాస్ వర్క్ ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో నోట్ చేస్తారు. పేరెంట్స్ సైన్ చేయాలి. సో ఇది ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి మా పాప ఎలా రాస్తుంది ఏంటో ఇవన్నీ కూడా మీతో షేర్ చేయాలని వీడియో అయితే చేయడం జరిగింది.
పాప.
సో మరలా నెక్స్ట్ వీడియోలో మేము ముందుకు వచ్చేస్తాం. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thanks for watching this video. Bye friends.